మీకు మిస్టర్ టీ ఫౌండర్ నవీన్ రెడ్డి గుర్తున్నాడా? ప్రేమించిన అమ్మాయిని సినిమా రేంజ్ లో కిడ్నాప్ చేయబోయి అప్పట్లో జైలు పాలయ్యాడు. మనోడు చేసిన తతంగం తెలుగు స్టేట్స్ లో కొన్ని రోజుల పాటు హాట్ టాపిక్ గా మారింది. అదే నవీన్ రెడ్డిపై ఇప్పుడు అటాక్ జరిగింది. హస్తినాపురంలో ముగ్గురు వ్యక్తులు నవీన్ రెడ్డిపై కత్తులతో దాడి చేశారు. ఓ టీ స్టాల్ దగ్గర నవీన్ ఉన్న సమయంలో ముగ్గురు వ్యక్తులు కత్తులతో అతని మీద అటాక్ చేశారు. స్థానికులు అడ్డుకోవడంతో అక్కడి నుంచి పారిపోయారు. ఈ అటాక్ లో నవీన్ భుజానికి, చేతులకు తీవ్ర గాయాలయ్యాయి. పక్కనే ఉన్న హాస్పిటల్లో నవీన్ రెడ్డిని జాయిన్ చేశారు స్థానికులు. ఈ అటాక్ కు ఆర్థిక లావాదేవీలే కారణమని పోలీసులు నిర్ధారించారు. రాము అనే వ్యక్తితో తనకు కొంతకాలంగా డబ్బు విషయంలో గొడవలు జరుగుతున్నాయంటూ చెప్పారు నవీన్. దీంతో అతనే ఈ అటాక్ చేయించి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. దాదాపు సంవత్సరం క్రితం ప్రేమించిన అమ్మాయిని కిడ్నాప్ చేయబోయి రెండు తెలుగు స్టేట్స్ లో నవీన్ రెడ్డి హాట్ టాపిక్ అయ్యాడు. ఆదిపట్లలో ఉండే వైశాలి, నవీన్ కొంతకాలం రిలేషన్షిప్ లో ఉన్నారు. తరువాత వైశాలి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకునేందుకు రెడీ అవడంతో మనోడు రగిలిపోయాడు. ఓ 100 మందితో నేరుగా వైశాలి ఇంటికి వెళ్లాడు. ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం చేసి అంతా చూస్తుండగానే వైశాలిని కారులో ఎక్కించుకుని వెళ్లిపోయాడు. ఈ ఇష్యూ కాస్త గంటలోనే స్టేట్ వైడ్ గా హాట్ టాపిక్ అయింది. వ్యవహారం సీరియస్ అవడంతో వైశాలిని సిటీ అవుట్స్కట్స్ లో వదిలేసి గోవాకి పారిపోయాడు నవీన్ రెడ్డి. కానీ పోలీసులు మాత్రం గోవాకు వెళ్లి మరీ నవీన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. తర్వాత కొన్ని రోజులకు బెయిల్ మీద బయటకు వచ్చిన నవీన్ రెడ్డి శ్రీదేవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ప్రశాంతంగా వ్యాపారం చేసుకుంటున్నాడు. అంతా హ్యాపీ అనుకుంటున్న టైంలో ఇలా అటాక్ జరగడంతో మరోసారి వార్తల్లోకి ఎక్కాడు నవీన్.